తిన్న వెంటనే మీరు టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుందా? సో ఈ ప్రాబ్లం మీరు ఒక్కలే సఫర్ అవుతున్నారు అనుకుంటున్నారా? కానీ కాదు. ఈ ప్రాబ్లం పేరే గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్. సో మనం తిన్న తర్వాత మన ఇంటెస్టైన్ అనేది ఈ ఫుడ్ డైజెస్ట్ చేయడం కోసం మొటిలిటీ are కదలికలు అనేది పెరుగుతుంది. దీన్నే normal physiological gastrocolic reflex అంటారు. ఇది తిన్న తర్వాత ఒక 15 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. కాకపోతే కొంతమందిలో ఎస్పెషల్లీ ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే పేషెంట్స్లో వీళ్ళకి ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ మనం చిన్నపిల్లల్లో కూడా చాలా చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు. సో మనకి శరీరంలో ఆహారం ఎంటర్ అవ్వగానే సో మనకి ఆ స్పేస్ క్రియేట్ చేయడం కోసం మనకి అట్టడుగు భాగంలో ఉన్న లార్జ్ ఇంటెస్టైన్లో మోషన్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. సో ఈ ఫుడ్ లోపల రావడం వల్ల మనకి ఈ లార్జ్ ఇంటెస్టైన్ అనేది స్ట్రాంగ్గా కాంట్రాక్షన్ అవ్వడం వల్ల వీళ్ళలో కడుపులో నొప్పి, క్రాంప్స్ రావడము, ఏదో డయేరియా are constipation అనే కంప్లైంట్స్, బ్లోటింగ్ అనే కంప్లైంట్స్ వీళ్ళు చెప్తూ ఉంటారు. ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇది తగ్గించుకోవడం కోసం మనం డీస్ట్రెస్సింగ్ అంటే యోగా, మెడిటేషన్, కొంచెం ఎక్సర్సైజ్, డైట్ లాంటివి అడ్వైస్ చేస్తూ ఉంటాం. లో ఫుడ్ మ్యాప్ డైట్ అనేది వాళ్ళకి బాగా సూట్ అవుతుంది. అంతేకాకుండా వాళ్ళకి ఎలాంటి ఫుడ్స్ యూజువల్గా పడవో చూసుకొని ఒక ఫుడ్ డైరీ మెయింటైన్ చేసి అలాంటి ఫుడ్స్ని వాళ్ళు తగ్గించుకోవడం ద్వారా ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ని తగ్గించుకోవచ్చు. కొంతమందికి ఈవెన్ ఈ డైట్, ఈ యోగా, మెడిటేషన్ ట్రై చేసినా కూడా ఈ సిమ్టమ్స్కి తగ్గడం కోసం కొంత మెడికేషన్స్ వాడాలంటుంది. ఇది కంప్లీట్గా డాక్టర్స్ గైడెన్స్లో కంప్లీట్గా క్యూర్ చేసేయచ్చు.